నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతులందరికీ నమస్కారం. బత్తాయి సాగు తెలుగు రాష్ట్రాల్లో బాగా ప్రాచుర్యం పొందిన వ్యవసాయం. ఇది దేశీయంగా మాత్రమే కాదు, విదేశీ మార్కెట్లోనూ డిమాండ్ కలిగిన పండు. కాబట్టి బత్తాయి పంటలో మొలకలు వచ్చే దశ నుంచి నికితా ఆయిల్స్ వాడుకోవడం వల్ల అధిక దిగుబడులు తీసుకోవచ్చు. మొక్క వేరు బలంగా ఉంటేనే పైన కాపు బాగా వస్తుంది. కాబట్టి మన నికితా వారి రూట్ పవర్ పౌడర్ ఐదు కేజీల ప్యాకెట్ ని ఐదు వందల లీటర్ల నీటితో కలిపి డ్రిప్ లో వదులుకోవడం వల్ల వేరు వ్యవస్థ బలంగా పెరగడానికి సహాయపడుతుంది. దీని ధర కేవలం పదకొండు వందల రూపాయలు మాత్రమే. అలానే రూట్ పవర్ ఆయిల్ ఐదు లీటర్ల క్యాన్, దీన్ని రెండు వందల లీటర్ల డ్రమ్ నీటితో రెండు లీటర్ల ఆయిల్ వేసి బాగా కలిపి డ్రిప్ సదుపాయంతో వదులుకోవడం వల్ల భూమి గుల్లబారిపోయి వేరు వ్యవస్థ లోపలికి చొచ్చుకొని పోయి మొక్కకు కావలసిన పోషకాలు భూమి నుంచి అందించి పూత కాత రావడానికి ఉపయోగపడుతుంది. దీని ధర కేవలం పదిహేను వందల రూపాయలు మాత్రమే. రూట్ పవర్ ఆయిల్ మరియు పౌడర్ స్ప్రే చేయడం వల్ల చిన్న మొక్క నుంచి కాతకు వచ్చేదాకా వేరు నుంచి మొక్క ఆరోగ్యంగా బలంగా పెరుగుతుంది. అలానే నికితా ఆయిల్స్ అయిన Amrut plus, power plus, shine plus, Growell ని నూట అరవై లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేయడం వల్ల మొక్క ఆరోగ్యంగా బలంగా పెరిగి వేరు వ్యవస్థ బలంగా ఉండడానికి సహాయపడుతుంది. దీని ధర కేవలం పన్నెండు వందల రూపాయలు మాత్రమే. ఇలా మొదటి నుండి ఆయిల్స్ వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడాపీడలు మరియు అన్ని రకాల thegullu నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకు సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. ఇరవై నాలుగు గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.